హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చి మాగాయ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఈ కొలతలతో పచ్చడి చేసి చూడండి, సంవత్సరం వరకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. మాగాయ ముక్కల్ని ఊరబెట్టి చేసే పచ్చడిలాగే ఇది అదే టేస్ట్తో ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి చేయడం కోసం ముందుగా మామిడికాయల్ని తీసుకోవాలండి. పుల్లగా ఉన్న మామిడికాయలు అయితే మాగాయ పచ్చడి బాగుంటుంది. ఇవి కలెక్టర్ కాయలండి, ఇవి కూడా పుల్లగానే ఉంటాయి. బాగా పుల్లగా ఉన్న కాయలతో కూడా పెట్టుకోవచ్చు. కాయల్ని శుభ్రంగా కడిగేసి పొడిగుడ్డతో తుడిచేసి పెట్టుకోవాలి. కాయలకి ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. తడి కానీ తగిలితే పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుందండి. ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. నేను మొత్తం తొమ్మిది కాయలు తీసుకున్నానండి, ఈ సైజు కాయలు. కాయలకి పైనంతా చెక్క తీసేసుకుని ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. ముక్కలు మరీ మందంగాను కాకుండా మరీ పలుచగాను కాకుండా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఏదైనా గిన్నెతో కానీ లోటాతో కానీ ముక్కల్ని కొలుచుకోవాలి. నేనైతే గిన్నెతో కొలుస్తున్నానండి. నాకు ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు ముక్కలయ్యాయి. మామిడికాయ ముక్కల్ని గిన్నె నిండుగా తీసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కొలుచుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద వేసుకుని ఐదారు గంటల పాటు ఎండబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల మెంతుల్ని వేసుకుని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. మెంతులు మాడకుండా చూసుకోవాలండి. మెంతులు కానీ మాడిపోయాయి అనుకోండి టేస్ట్ మారిపోతుంది పచ్చడంతా. అందుకు ఎర్రగా అయ్యేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. మెంతులు ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఐదారు గంటల తర్వాత ముక్కలు ఎండయ్యండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం చేతితో తీసుకుని ఉండ చేస్తే ఉండ అవ్వాలన్నమాట. ఇలా ముద్దలా అవ్వాలి. ఇంతకు మించి ఎక్కువ ఎండబెట్టేస్తే పచ్చడి డ్రైగా అయిపోతుందండి, ముద్దలా ఉండదు. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. తర్వాత నాలుగు గిన్నెల ముక్కలకి అరగిన్నె కారం వేసుకోవాలి. నేను వేస్తున్న కారం సమానంగా ఉంటుందండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు గిన్నె కారం వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ పసుపు, అరగిన్నెకి తక్కువగా ఉప్పు వేసుకోవాలి. ఇది కల్లుప్పండి, మిక్సీ చేసి వేసుకుంటున్నాను. తర్వాత మూడు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి క్రష్ చేసుకుని వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న మెంతుల పౌడర్ను కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను వేసిన కారం పచ్చళ్ళ కారం అండి, కూర కారం అయితే వేసుకోకూడదు. పచ్చళ్ళకి వేరేగా అమ్ముతారు కదా ఎండుమిరపకాయలు, అవి తీసుకుని ఆడించుకుని వేసుకున్నాను.
కల్లుప్పును కూడా బాగా ఎండబెట్టేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకుని వేసుకోవాలి. ప్యాకెట్లో దొరికే ఉప్పును మాత్రం వేసుకోకూడదండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ పచ్చట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక గిన్నె నువ్వుల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూను ఇంగువను వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి, అవైతేనే బాగుంటాయండి. నూనె చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పచ్చడిని అంతటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. మీకు ఇప్పుడు రెండు మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పచ్చడిని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు కానీ సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఏదైనా గ్లాస్ జార్లో కానీ లేకపోతే జాడీలోకైనా తీసుకోవచ్చు. జాడీలోకి తీసుకునేటప్పుడు అడుగున కొద్దిగా నూనె వేసుకుని పచ్చడిని ఈ విధంగా పెట్టుకోవాలి. పచ్చడి అంతా వేసుకున్న తర్వాత సమానంగా సర్దుకోవాలి. పైకి తేలేటట్టు నూనె వేసుకుంటే సరిపోతుందండి. పచ్చడి నూనె తక్కువైనా ఉప్పు తక్కువైనా పాడైపోతుంది. ఆ రెండు ఎప్పుడు కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలి. జాడీకి మూత పెట్టేసి ఏదైనా క్లాత్ పైన వేసేసి శుభ్రంగా ఈ విధంగా కట్టేసుకోవాలి. మనకి అవసరమైనప్పుడు తీసుకుని మళ్ళీ ఈ విధంగానే కట్టేసుకోవాలి. మాగాయ పచ్చడి రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.